ఒక సాధన అంటే ఒక గుర్రం ఉంది, అది కష్టపడి ఆ యజమాని యొక్క కుటుంబాన్ని పోషిస్తుంది. ఒక ఆవు ఉంది, ఒక దున్ని పాలు ఇస్తుంది, లేకపోతే దున్నుతుంది, అలా అది న్యాయం చేస్తుంది. కానీ మనుషులమైనటువంటి మనం కూడా ఒక సాధన కావాలి. ఏదైనా ఒక సాధన, ఒక దైవీకమైనటువంటి అనుబంధంతో సాధించడం. మనం కూడా ఇతరులకు సహాయం చేయాలి, ఏదైనా సాధించాలి, 10 మందికి ఉపయోగపడాలి. పరోపకారార్థే ఇదం శరీరం. ఈ జీవం ఉన్నన్ని రోజులు భగవంతుడా నా తరపున ఎవరికైనా మంచి జరగడానికి ఎప్పుడు నాకు అనుగ్రహాన్ని ఇవ్వండి, ఆ శక్తిని ఆ మనోభావాన్ని ఇవ్వండి అని చెప్పి ఒక ప్రార్థన చేయాలి. సాధించే తీరాలి. మనం పుట్టింది సాధించడానికి. ఏదో ఒక గొప్పగా సోన్సో వారు ఉన్నారు, లేసామా, ఫోన్ చూసామా, వాట్సాప్ చూసామా, ఫేస్బుక్ చూసామా, పడుకున్నామా, తిన్నామా కాదట. ఏదో ఒకటి సాధించాలి. మన ప్రయత్నం మనం చేస్తే భగవంతుడు you plus me, anything possible you.